గోపి సాగుతో అధిక లాభాలు ఉన్నాయని చెప్తా ఉన్నారు రైతాంగం. మనం గోపిగడ్డ పండించినప్పుడు ఒక్కొక్క గోపిగడ్డ వచ్చేసి ఒక కిలో నుంచి 2 కిలోలు 3 కిలోల వరకు గడ్డ పెరుగుతూ ఉందని చెప్పేసి ఇది ఎక్కువగా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లతో పాటు కర్రీకి మాత్రం పనిచేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఫర్ కేజీ వచ్చేసి బయట మార్కెట్లో 15 రూపాయలు 20 రూపాయలు అమ్మితే గోపిగడ్డ వాళ్ళు ఒకటేసారి కింటల్లు 100 కేజీలు 50 కేజీలు మాదిరి వేసుకుంటారు. కాబట్టి ఒక్కొక్క కేజీకి 20 రూపాయలు చొప్పున ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వాళ్లకు ఇస్తా ఉన్నారు రైతు. మనం ప్రస్తుతం సంగారెడ్డి జిల్లా గట్పల్లిలో ఉన్నాము. గట్పల్లి గ్రామంలోని రైతు గోపిగడ్డ సాగు చేస్తున్న రైతు కూడా ఉన్నారు. రైతు కడిగి తెలుసుకుందాం మరి ఏ విధంగా ఎట్లా లాభాలు వస్తూ ఉన్నాయి, దీనికి పెట్టుబడి పెట్టింది ఎంత, ఎన్ని గుంటల్లో సాగు చేస్తున్నారు అనే అంశంపై ప్రస్తుతం మనతో యువ రైతు కూడా ఉన్నాడు. వారిని అడిగి తెలుసుకుందాం. సంతోష్ గారు చెప్పండి, మీరు గోపిగడ్డ ఎన్ని రోజుల నుంచి సాగు చేస్తూ ఉన్నారు? ఇది ఎన్ని రోజుల క్రాప్ వస్తూ ఉందంట?
3 నెలల నుంచి 3 నెలల నుంచి 3 నెలల తర్వాత వస్తుంది. మనం కిలా కిలా చొప్పున మనం అమ్ముతూ ఉంటాము 20 రూపాయల కాడికి. మనకి ఎకరానికి వేసుకున్న చూడండి, ఎకరానికి మనము వేసుకుంటాము. ఎకరానికి మనకు వస్తుంది దగ్గర దగ్గర 50,000 దాకా వస్తుంది. అట్లా మనం జర పురుగు ఉంటే జర పిచికారీ చేయాలి అప్పుడప్పుడు. అంత దీనికి పెట్టుబడి అంత అవసరం లేదు.
అంటే మీరు తక్కువ పెట్టుబడి అంటున్నారు, అంటే ఏమేమి ఇప్పుడు దీనికి మనం ఎరువులు కానీ ఏమేమి వేస్తూ ఉంటారు వీటికి గోపికి?
మనం వచ్చేసి దీనికి ఎరువు అంటే మన ఫర్టిలైజర్ దొరుకుతూ ఉంటుంది, వాళ్ళే ఇస్తారు అడిగిన కొద్దీ. మనం ఒక 20 డేస్కి ఒకసారి కొడితే సరిపోతూ ఉంటుంది. దీనికి వచ్చేసి అంత ఖర్చు ఏమి అంత రాదు.
అంటే ఇప్పుడు మీరు ఎక్కడెక్కడ సప్లై చేస్తూ ఉంటారు ఈ గోపిగడ్డ? ఇప్పుడు మార్కెట్లో ఉన్నటువంటి ప్రస్తుతం మార్కెట్లో ఉన్నటువంటి ధరలు ఎలా ఉన్నాయి, మీకెంత పొరతలు పడుతూ ఉంది? ఒక క్వింటల్ బ్యాగ్ వేసుకపోయారంటే ఎంత మనకు ఆదాయం వస్తుందంటారు?
మనకు వచ్చేసి క్వింటల్ మనం లోకల్ అమ్ముకుంటే క్వింటల్కి వచ్చేసి 1000 దాకా వచ్చు, 1000 2000 దాకా వస్తూ ఉంటుంది. అదే మనం మార్కెట్ యార్డ్కి వచ్చి వేసి ఉంటే 500 మనకి అంత మార్కెట్ ధర మనకు అందుబాటులో ఉండదు. అందుకే మనం ఫాస్ట్ ఫుడ్ లేదా అంగడిలో ఇట్లా అమ్ముతూ ఉంటాం. ఇక దాంట్లో మనకి ఇంత బడ్జెట్ ఇంత వస్తూ ఉంటుంది.
చూస్తున్నారు కదా సంతోష్ గారు చెప్పినటువంటి మాటలు. మనం ఏదైనా మార్కెట్కి తీసుకపోతే 500 రూపాయలకు మాత్రమే మనం ఏదైతే క్వింటల్ తీసుకపోయినా 500 రూపాయలు మాత్రమే వస్తుంది. అదే బయట మా సంతలో కానీ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో డైరెక్ట్ పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒక క్వింటల్ తీసుకపోయినవి అంటే 20 రూపాయల కేజీ అన్నా కూడా 100 కిలోలకి 2000 రూపాయల చొప్పున వస్తుందని చెప్పుకోవచ్చు. అంతే ఈ ఎంత డిఫరెంట్, ఒక మార్కెట్కి తీసుకపోతే తక్కువ రేట్లో వస్తూ ఉంటాయి. అదే సంతలో కానీ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో నెట్వర్క్ పెట్టుకున్నా మనకు ఎక్కువ లాభాలు వచ్చే విధంగా కనిపిస్తున్నాయని చెప్పేసి సంతోష్ గారి మాటల్లో మనం తెలుసుకుందాం.